ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. మార్చి నాలుగు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం. మనము దేవుని నడిపింపును నిర్లక్ష్యం చేయుట ద్వారా, ఆయన ఆజ్ఞలకు అవిధేయత చూపించుట ద్వారా ఆత్మీయముగా గుడ్డివారమగుదుము. ఈ దినములలో అనేక మంది విశ్వాసులు తమ అవిధేయతను బట్టి, పాక్షిక విధేయతను బట్టి దేవుని విషయమైన తమ దర్శనమును కోల్పోవచ్చున్నారు. ఉదాహరణకు రాజైన సౌలు దేవునికి పాక్షిక విధేయత చూపించుట చేతనే అతడు దేవుని చేత తృణీకరించబడెను. దావీదు కూడా జనసంఖ్య ఎంతైనది లెక్కించవలెననేడి శోధనలో పడి తమ బలమును బట్టి గర్వించెను. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం రెండు మూడు వచనాలు. తాను పొందిన విజయములన్నీయు దేవుని వలననే కలిగిననియు, తన సైన్య బలమును బట్టి ఏమాత్రమును కాదని దావీదుకు బాగుగా తెలియను. తన బలమును బట్టి గాని తెలివితేటలను బట్టి గాని తాను గొల్యాతును ఓడించలేదు. అతడు సైన్యములకు అధిపతియగు యెహోవా నామమున యుద్ధము చేసి గొల్యాతును ఓడించెను. సమూయేలు మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయం నలభై ఐదు యాభై వచనాలు. అయినప్పటికీ తన వృద్ధాప్యంలో తన సైన్య బలమును లెక్కించవలెనను శోధనకు గురయ్యెను. సైన్యాధిపతియగు యోవాబు దావీదును ఈ పొరపాటు నుండి తప్పించుటకు ప్రయత్నించెను గాని దావీదు తీర్మానమే నెగ్గెను. దావీదు నేత్రములు అత్యధిక సంఖ్యలోనున్న తన ప్రజలపై ఉన్నవి గాని దేవుని మీద లేవు. అందుచేతనే దేవుడు అతనిని కళ్ళములో సాగిలపడి ప్రార్థించు అనుభవంలోనికి తెచ్చెను. ఆ విధముగా దావీదు ప్రభువునందే నమ్మకముంచుటకు నేర్చుకొనెను. ఈ విధమైన శోధన మనకందరికీ వచ్చును. శోధనలను జయించుటకు లేక దేవుని సేవ చేయుటకు మన స్వశక్తిపై, సామర్థ్యముపై, జ్ఞానముపై ఆధారపడుటకు మనము శోధించబడదుము. చాలామంది వారి కెమెరాలు, భవనములు, ఆస్తిపాస్తుల మీద ఆధారపడుదురు. వీటన్నిటినీ కలిగి ఉండుట ద్వారా మంచి ఫలవంతముగా కాగలమని తలంచుదురు. ప్రతి పరిస్థితిలోనూ మంచి ఫలవంతమైన పరిచర్య కొరకు మనలను మనము ఆయనకు అప్పగించుకొనవలెను. బోధకులు సైతము గత కాలములో తాము పొందిన ఆశీర్వాదములపై, తాము సాధించిన విషయములపై ఆధారపడిన యెడల గొప్ప ఫలమును పొందే అవకాశమును కోల్పోవుదురు. ప్రతిదినము మన ప్రభువైన దేవుని మన నాలుకను, పెదవులను, గొంతును తాకి తన ప్రజల కొరకైన ఆయన స్వంత వర్తమానము నీయవలసిందిగా అడగవలెను.
అప్పుడు మాత్రమే మన పరిచర్య ఆశీర్వదించబడి జీవయుక్తంగాను మరియు ఫలవంతంగాను ఉండును. ప్రతి దినము మనము మోకాళ్లపైకి వెళ్ళి ప్రభువును మనలను అభిషేకించుమని, నూతన వర్తమానము నిమ్మని అడుగుట ఎంతో అవసరమై ఉన్నది. మనము వర్తమానముల కొరకు సిద్ధపడుటకై మన తెలివితేటలపై కానీ సామర్థ్యము బలముపై కానీ ఆధారపడకూడదు. ఎందుచేతనగా అది మనలను ఉపయోగకరమైన విజయవంతమైన జీవితమునకు నడిపించదు. దీనినంతటినీ బోధించుటకై దేవుడు యెహోషువతో ప్రజలకు సున్నతి చేయించమని చెప్పెను. తమ స్వంత యుద్ధ ఆయుధములపై కానీ గొప్ప సైన్య సమూహముపై కానీ వారి స్వంత జ్ఞానము ప్రణాళికపై కానీ ఆధారపడకుండా ప్రభు యొక్క బలముపై ఆధారపడుట వలన మాత్రమే వారు ఆ ఏడు గొప్ప జాతుల వారిని జయించి కనాను దేశమును స్వాధీనపరచుకొనగలరని వారికి జ్ఞాపకము చేసెను. ప్రభు మిమ్మును మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.